హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో దసరా హాలిడేస్ అప్పుడు మార్నింగ్ లాగ్ అనమాట. సో మార్నింగ్ అమ్మ అయితే ఈరోజు అయితే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసింది. సో టూ డేస్కి ఒకసారి ఇడ్లీ కానీ, నెక్స్ట్ వచ్చేసి దోశలు, ఈసారి ఏంటంటే పునుగులు ఇవన్నీ అయితే చేస్తూనే ఉంది. సో పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో పని కొంచెం ఎక్కువే అవుతుంది, బట్ అయినా కూడా చేస్తూనే ఉంది అనమాట. వీళ్ళు ఇద్దరు ఏంటంటే ఇక్కడ చదువుకుంటున్నారు. మా బుడ్డోడు డ్రాయింగ్ వేసుకుంటున్నాడు. మా అక్క వాళ్ళ బాబు ఏంటంటే వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట దసరా హాలిడేస్ తర్వాత. సో ఇక దానికైతే ప్రిపేర్ అవుతున్నారు వీళ్ళిద్దరూ. మా బుడ్డోడు ఇక్కడ మంచిగా అయితే డ్రాయింగ్ అయితే వేస్తున్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి నిన్న చేపలు అయితే తీసుకొచ్చారు, చిన్న చేపలు. సో కొంచెం పులుసు చేస్తే ఎందుకు అంత మంచిగా ఉండదా అనేసి ఇలా ఫ్రై అయితే చేసిందనమాట. కాంబినేషన్ వచ్చేసి సాంబార్ చేస్తుంది. సాంబార్ కానీ రసంలో కానీ ఇలా చేపల ఫ్రై కానీ చికెన్ ఫ్రై అయితే బాగుంటుంది కదా. సో ఇక అందుకనేసి చేపల పులుసు చేస్తా అంటే మేమే వద్దని అయితే అన్నామన్నమాట. చిన్న చేపలు కదా, కొంచెం స్మెల్ ఎక్కువ వస్తాయి. ఇక అందుకనేసి ఇలా అయితే ఫ్రై అయితే చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సాంబార్ కోసం అయితే పప్పు అయితే పొయ్యి మీద అయితే పెట్టేసింది. ఇక్కడ చూడండి వెన్న అయితే ఎంత వచ్చిందో. మేము వచ్చిన కాంచి అమ్మ ఏంటంటే పాలు ఎక్కువ తీసుకుంటుంది. మార్నింగ్ ఒక లీటర్, ఈవినింగ్ ఒక లీటర్ అయితే తీసుకుంటుంది. సో పల్లెటూరు కాబట్టి మ్యాక్సిమం వాటర్ అయితే కలపరు, కలిపినా కొన్ని కలుపుతారనమాట, ఎక్కువ ఏం కలపరు. సో ఇక్కడ వచ్చేసి మా అక్క అయితే మొత్తం వెన్న మొత్తం చిలికేసింది. కరెంట్ లేదు, కరెంట్ ఉంటే నార్మల్గా అమ్మ మిక్సీలో పట్టేది, కరెంట్ లేదు ఇక అందుకనేసి చాలా టైం అయితే పట్టేసింది వెన్న చిలకడం కోసము. చూడండి ఎంత అయితే వచ్చేసిందో. మొత్తం వేడి చేశాక హాఫ్ లీటర్ వరకు అయితే వచ్చేసింది అనమాట. సో ఇప్పుడే అయితే ప్రిపేర్ చేసింది. ఇక అందరం అయితే బయట అయితే కూర్చున్నాం అనమాట, కరెంట్ లేదు లోపల. ఇంకా బయట కూర్చొని వెన్న అయితే చిలికింది. ఇక పిల్లలందరూ అయితే చూస్తున్నారు ఎంత వచ్చింది అనేసి. చిన్నప్పుడు మా అమ్మమ్మ చేస్తుంటే మంచిగా అయితే నేను ఇట్లాగే వెన్న తినేదాన్ని అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సాంబార్ కోసం అయితే ఇక్కడ అక్క అయితే ఆనియన్స్, బెండకాయ, క్యారెట్, సొరకాయ ఇవన్నీ అయితే కట్ చేస్తుంది. ఇక వెన్న అయితే వేడి చేస్తుంది. ఇక్కడ చాలా టైం పట్టింది. సాంబార్ కోసం అయితే అన్నీ అయితే కట్ చేసి అయితే పెట్టేసింది. నేను ఆల్రెడీ సాంబార్ షార్ట్ కూడా పెట్టాను. సో ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు కదా, సో డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదా. సో ఇలా అయితే మీకు నచ్చితే ప్రిపేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది మా అమ్మ చేసింది. సాంబార్ మా అమ్మ చాలా బాగా పెడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫిష్ ఫ్రై అయితే చేస్తూనే ఉందన్నమాట. నేను ఇక్కడ పాలు తాగుతున్నాను. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఏంటంటే రెగ్యులర్గా కంపల్సరీ పాలు తాగుతాను. ఇక్కడ ఏంటంటే నేను నాకు గుర్తుండదు, ఒక్కోసారి నెగ్లెక్ట్ చేస్తాను. బట్ ప్రెగ్నెన్సీ టైంలో అయితే కంపల్సరీ పాలైతే తాగండి, హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియో చేసేటప్పటికి నాకు సెవెంత్ మంత్ అనమాట, దసరా హాలిడేస్ అప్పుడు.
మా మున్నాగాడైతే కొన్ని తాగేశాడు. తాగి మళ్ళీ వాడికి ఎక్కువ కావాలంట. ఆ అమ్మ అయితే పోస్తా అన్నది. ఇక అక్కడికైతే వెళ్ళైతే తాగుతున్నాడు. నేను ఏంటంటే బెల్లం కలుపుకొని తాగుతాను. సో చక్కెర అయితే యాడ్ చేయను. ఇంకా వాడికి చాలా ఇష్టం బెల్లం కలుపుకొని తాగడం పాలల్లో, వాడు కూడా తాగేశాడు. నెక్స్ట్ వచ్చేసి కీరదోస అయితే నార్మల్గా ఆటో వచ్చింది కదా కూరగాయలది, రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. సో టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి కూరగాయలు అమ్మడానికి ఆటో అయితే వస్తుంది. ఇక అక్కడే క్యారెట్, కీరదోస అన్నీ అయితే తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి మధ్యాహ్నం టైంలో ఇంకా మేమైతే అన్నం అయితే తింటున్నాము. సాంబార్ చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి సాంబార్ కాంబినేషన్కి చేపలు అయితే ఫ్రై చేసింది. మళ్ళీ ఏంటంటే చిప్స్ కూడా వేయించిందనమాట. వీళ్ళు ఇష్టంగా తింటారు చిప్స్ పిల్లలు, ఇక అందుకనేసి ఇక్కడ ఫిష్ ఫ్రై అయితే చూడండి, చిన్న చిన్న చేపలు కదా, కొంచెం ముక్కలు కూడా చిన్నగా అయితే కట్ చేసేసారు. చిన్న చేపలు అయితే నార్మల్ కొంచెం స్మెల్ అనిపిస్తాయి, ఇంకా అందుకనేసి ఇలా అయితే ఫ్రై చేసింది. ప్రెగ్నెన్సీ టైంలో చేపలు హెల్త్కి అయితే చాలా మంచిది. ప్రెగ్నెన్సీ అనే కాదు, నార్మల్గా కూడా. సో బేబీ వెయిట్ పెరగాలంటే కంపల్సరీ చేపలు అయితే తినాలి. ఇది వచ్చేసి మా మున్నాగాడు ఎవరో తిన్నారు ఆ ప్లేట్లో, ఇక అందుకని నేను కూడా దాంట్లో తింటున్నాను. ఇక ఇక్కడైతే చిప్స్ అయితే మంచిగా వేయించి అయితే పెట్టేసింది. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, ఏ కర్రీలోకి కానీ పప్పు చేసినప్పుడు, సాంబార్ చేసినప్పుడు అయితే మా అమ్మ అయితే మ్యాక్సిమం అయితే ఇలా వేయించి అయితే పెడుతుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి నెయ్యి ఎంత వచ్చేసింది. ఇది వచ్చేసి హాఫ్ కేజీ వరకు అయితే ఉంటుంది అనుకుంటున్నాను నేను, కొంచెం తక్కువ ఉండొచ్చు. సో మొత్తం వచ్చేసి ఇంత అయితే అయ్యింది. ఇది రెగ్యులర్గా మేము వెళ్ళే కాంచి తింటూనే ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అనమాట. వీళ్ళు చూడండి ఆడుకుంటున్నారు ఇక్కడ, నేను వీడియో తీస్తున్నాను అనేసి మా అక్క వాళ్ళ బాబు అయితే వస్తున్నారు అనమాట. వాడికి మస్తు కొంచెం ఇదిగా ఫీల్ అవుతాడు అనమాట వీడియో తీసేటప్పుడు, సిగ్గు. సో ఇక అందుకనేసి నేను వీడియో తీస్తున్నాను, ఆ ప్లేస్లోనే ఉండడు. మా బుడ్డోడికైతే వీడియోస్ అంటే చాలా ఇష్టం. నార్మల్గా నేను ఏదైనా పని చేస్తున్న వాడు నన్ను తింటున్న వీడియో తీయమని చెప్తాడు. సో నార్మల్గా ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా వీడికి చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడైతే ట్రాక్టర్ అయితే తోలుతున్నాడు. రెగ్యులర్గా ఏంటంటే పత్తి బస్తాలు అవి ఇవి తీసుకొచ్చి ట్రాక్టర్ అయితే ఇటువైపు అయితే పెడుతూ ఉంటారు. ఇది ఆల్రెడీ పత్తి బస్తాలు అయితే తీసుకొచ్చేసారు. ఒకరోజు వర్షం పడుతుంది, ఒకరోజు ఎండ వస్తుంది. సో కుదిరినప్పుడల్లా ఎంతో కొంత పత్తి అయితే తీస్తూనే ఉన్నారు. మళ్ళీ ఏంటంటే ఆ వర్షాన్ని తడిచిపోతే పత్తి తీయడం రాదు, నల్లబడిపోతుంది, ఎవరు కొనరు కూడా. సో ఇక అందుకనేసి మా నాన్న ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఆ ఎండ వచ్చినప్పుడల్లా ఎంతో కొంతమంది కూలోళ్ళు దొరుకుతున్నారు. సో పత్తి అయితే తీయించుతున్నారు. పత్తి వర్షం పడ్డప్పుడు ఏంటంటే నార్మల్గా కలుపు ఉంటుంది కదా, తోటలో కలుపు కూడా బాగుంది. సో ఇక కలుపు కూడా తీయిస్తున్నారనమాట. ఇక్కడైతే వీడు మంచిగా అయితే డ్రైవింగ్ చేసుకుంటున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక ఈవినింగ్ టైంలో ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో వీళ్ళు ఏంటంటే ఏదో ఒకటి స్నాక్స్ తింటారు ఈవినింగ్ టైంలో.
బిస్కెట్స్ ఉంటే బిస్కెట్స్, చాయ్ కాంబినేషన్, నెక్స్ట్ వచ్చేసి కారపూస చాయ్. వీళ్ళ కోసమే కొంచెమే ప్రిపేర్ చేసింది అనమాట, ఎక్కువ చేయలేదు. తర్వాత ఇది వచ్చేసి గ్యాస్ మీద చేసింది. ఒక టూ డేస్కి సరిపోయేటట్లయితే చేసింది. ఎక్కువ వంట చేస్తే మేము ఇంటి వెనక పొయ్యి మీద చేస్తామన్నమాట. ఒక టూ డేస్ తర్వాత అయితే మళ్ళీ అయితే ఇంటి వెనక పొయ్యి పెట్టి అయితే ఎక్కువ క్వాంటిటీ అయితే చేసేసింది. బట్ హాలిడేస్లో కంపల్సరీ కారపూస తినాలి కదా అనేసి అయితే టూ డేస్కి సరిపోను వీళ్ళ కోసం అయితే ఇలా అయితే ప్రిపేర్ చేసింది. రెగ్యులర్గా ఒకటే తినరు తినరు కదా పిల్లలు, ఇక అందుకనేసి ఇది వచ్చేసి శనగపిండితో చేసింది అనమాట. బియ్యం శనగపిండి, సో వీటితో చేసింది. ఎక్కువ క్వాంటిటీ చేసింది ఏంటంటే బియ్యంలోకి సగ్గు బియ్యం, నెక్స్ట్ వచ్చేసి మినపగుండ్లు యాడ్ చేసి చేసింది. శనగపిండి అస్సలు యాడ్ చేయలేదు. సో పిల్లలు ఎక్కువగా తిన్న గ్యాస్ ఫామ్ అవుతుంది. సో మా ఇంటి ముందే ఇలా అయితే ఉంటాయి. పూల మొక్కలు తినడమో లేకపోతే అటువైపు పుదీనా ఎక్కువ ఉందన్నమాట, పుదీనా తినడం ఇలా చేస్తూ ఉంటాయి. సో మా నాన్న ఏంటంటే ఈవినింగ్ టైంలో పొలం నుంచి తొందరగా వస్తే గింజలు వేస్తారు, లేకపోతే ఈ పిల్లలు వేస్తున్నారనమాట ఈ దసరా హాలిడేస్లో. ఈసారి ఏంటంటే మూడు కోళ్ళు మంచిగా అయితే పిల్లలు పెట్టి అయితే ఉన్నాయి. ఇవే ఒక చిన్న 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 పిల్లలే ఒక ట్వంటీ వరకు అయితే ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ రెండు మూడు అయితే కట్ చేస్తూ ఉంటారనమాట. బయట కొన్నా కూడా దొరకవు, దొరికినా కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఫైవ్ హండ్రెడ్ అలా అయితే ఉంది కేజీ. సో ఎంతైనా టూ కేజీస్ తీసుకున్నా కూడా థౌజండ్ రూపీస్ అవుతుంది. ఇక అందుకనేసి ఇదంతా ఎందుకులే అనేసి వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా కోళ్ళని పెంచబట్టి. సో ఇక కోళ్ళన్నీ అయితే ఇక మా ఇంట్లోనే పెంచుకుంటున్నాం, బయట ఎవరిని అడగకుండా. సో అలా అని బయట కూడా ఎవరికి అమ్మమన్నమాట. చిన్న చిన్న పిల్లలు వచ్చేసి ఒక ట్వంటీ ఉన్నాయి, మళ్ళీ ఈసారికి సరిపోతాయిలేండి. సో వెళ్ళినప్పుడల్లా రెండు రెండు కట్ చేస్తూ ఉంటారు కదా. ఇంట్లో కోళ్ళు ఏంటంటే టెన్షన్ ఉండదు, ఎవరిని అడిగే పని ఉండదు. సో బయటికి వెళ్ళి అడగాలన్నా కూడా ఈవినింగ్ టైంలో వాళ్ళు కోళ్ళను ముయ్యాలి, అప్పుడు దొరకాలి, ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. అదే మన ఇంట్లో అనుకోండి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ సో కప్పేసి మంచిగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసుకోవచ్చు. బాయిలర్ కోళ్ళ కన్నా కూడా నార్మల్గా ఇంట్లో పెంచుకున్న కోళ్ళు అయితే హెల్త్కి చాలా మంచిది. ఇక అందుకనేసి ఇలా మా కోసం అయితే ఇలా అయితే పెంచుతున్నారనమాట. మా మున్నాగాడైతే చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి కదా, వాటి కోసం చూడండి గింజలు ఎలా వేస్తున్నాడో. అవి వచ్చేసి కోటా బియ్యం అనమాట. ఇక ఈవినింగ్ టైంలో అయితే అమ్మ అయితే బట్టలు ఆరేసి ఉన్నాయి కదా, అవి అయితే తీసిందనమాట. మా ఇంటి ముందు అయితే ఇలా ఉంటుంది. సో మంచిగా ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. సో పిల్లలు ఆడుకోవడానికి ఎక్కువ ప్లేస్ ఉంటుంది. సో పల్లెటూరు అనంలోనే చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా. సో ఇలా అయితే ఉంటుంది మా ఇంటి ముందు. అన్ని చెట్లు, గోంగూర ఇవన్నీ వేసింది ఇక్కడ.
ఇంతకుముందు ఇంటి ముందు పొయ్యి ఉండేది, బట్ ఏంటంటే ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఇక అందుకనైతే అక్కడ పొయ్యి అయితే వాడటం లేదు. సో ఎప్పుడైనా చేయాలన్నా ఇంటి వెనుక నార్మల్గా బండలు పెట్టి అయితే చేస్తుంది అనమాట. సో ఇలా అయితే ఉంటుందన్నమాట మా ఇంటి ముందు. సో ప్రశాంతంగా ఉంటుంది మా ఇల్లు, పల్లెటూరు కదా అందులో. సో ఎటు చూసినా మంచిగా పచ్చగా కనిపిస్తూ ఉంటాయి, ఎక్కువ ప్లేస్ కూడా ఉంటుంది కదా పిల్లలు ఆడుకోవడానికి. సో మాకైతే హ్యాపీ అనిపిస్తుంది మా ఇంటికి వెళ్ళంలోనే. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.